నల్గొండ జిల్లాలో ఈ నెల 8న AP deputy CM Pawan Kalyan పర్యటించనున్నారు. బీజేపీ జనసేన మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి ఏర్పాట్లు చేస్తున్నారు.
జిల్లా కార్పొరేషన్ ఎన్నికని భారతీయ జనతా పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. దాంట్లో భాగంగా నల్గొండ పట్టణానికి 8న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరికీ, కార్పొరేటర్ అభ్యర్థులందరికీ కూడా మద్దతు తెలపడానికి పవన్ కళ్యాణ్ గారు నల్గొండకు వస్తారు. మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వారి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. వారి షెడ్యూల్ తొందరలో రిలీజ్ చేస్తాం. నల్గొండ జిల్లా కార్పొరేషన్ ఎన్నికని భారతీయ జనతా పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. దాంట్లో భాగంగా నల్గొండ పట్టణానికి 8న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరికీ.